నమస్తే, welcome to TR TV Telangana. నేను only truth with Tirupati. Congress party నేతలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు కూల్చివేతకు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఆల్రెడీ దుర్గం చెరువుకు సంబంధించినటువంటి చుట్టుపక్కన ఏదైతే బఫర్ జోన్ పరిధిలోకి వస్తుందో, ఏదైతే ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుందో, అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో వస్తున్నటువంటి ప్రతి బిల్డింగ్ కి ఆల్రెడీ నోటీస్ ఇచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. దాదాపు ఈ దుర్గం చెరువు లేకు 180కి సంబంధించినటువంటి ఏదైతే ఎకరాలు ఉంటే ఈ 180 ఎకరాలలో ఇప్పుడు సీన్ కట్ చేస్తే కేవలం 60 ఎకరాలలో మాత్రమే లొకేట్ అయి ఉన్నది. అంటే మొత్తం దుర్గం చెరువుని కబ్జా పెట్టి ఈ దుర్గం చెరువుకు సంబంధించినటువంటి పక్కల మొత్తం కూడా బిల్డింగ్లు కన్స్ట్రక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు, లేఅవుట్లు పెట్టినారు, ఫామ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకున్నారు, పెద్ద పెద్ద ఏది షాపింగ్ మాల్ ఏర్పాటు చేస్తారు, అక్కడ రోడ్లు కన్స్ట్రక్ట్ చేసుకొని పెద్ద ఎత్తున ఒక దందా కొనసాగించారు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఇదే నేపథ్యంలో 204 బిల్డింగ్లకు ఈ కేబుల్ బ్రిడ్జ్ పక్కన ఉన్నటువంటి ప్రతి దుర్గం చెరువు పక్కన ఉన్న ప్రతి బిల్డింగ్ కి బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి అక్కడ ఉన్న ఇల్లులకు అక్కడ ఆర్డర్ పాస్ చేశారు. ఏమని ఇచ్చారు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ నోటీస్లో అంటే 30 రోజుల లోపలనే మీరు మీ బిల్డింగ్ ని కూల్చేయండి, లేకపోతే 30 రోజుల లోపల మీరు బిల్డింగ్ ని ఖాళీ చేసి వెళ్ళిపోండి. మీరు కూల్చేస్తే ఓకే, మేము కూల్చేయలేము అని చెప్పి ఒకవేళ మీరు అనుకుంటే లోపల ఉన్నటువంటి అన్ని సామాన్లు తీసుకొని ఇక్కడ నుండి వెకేట్ చేయండి. 30 రోజుల తర్వాత మేమే ఈ బిల్డింగ్ ని మేమే కూల్చివేసేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చాలా క్లియర్ కట్ గా ఆయన నోటీసులు ఇచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు వస్తా ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పెను సవాళ్లు విసురుతున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే రేవంత్ రెడ్డి మీకు దమ్ముంటే మీ అన్నయ్యకి సంబంధించిన తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? 30 రోజుల టైం ఎందుకు ఇచ్చారు? మరి 30 రోజుల టైము పెద్ద పెద్ద వ్యక్తులకు 30 రోజుల టైం ఇస్తా ఉన్నారు, నోటీసులు ఇస్తా ఉన్నారు. మరి పేదవాళ్ళ ఇల్లులు కూల్చడానికి మీరు నోటీస్ ఎందుకు ఇవ్వట్లేదు? డైరెక్ట్ పేదవాళ్ళ ఇల్లుల పైన బుల్డోజర్లు ఎందుకు పోతా ఉన్నాయి? జేసీబీలతో అప్పటికప్పుడు ఎందుకు కూల్చివేస్తా ఉన్నారు? లోపల సామాన్లు ఉంటాయి, పేదవాళ్ళ ఇల్లులు మీకు కనబడతలేవు అంటే పేదవాళ్ళు మీకు చిన్న చూపు అయిపోయారా? పెద్ద లీడర్లు అంటే మీకు మీ కంట్లో కనబడతారు మాత్రం, పేదవాళ్ళు అంటే మీ కండ్లలో కనబడతలేరా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు గుప్పిస్తున్న ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. సో ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కి ఆర్డర్స్ పాస్ చేస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతా ఉంది.
మా అన్నయ్య ఇల్లు అయినా సరే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైనా సరే బఫర్ జోన్ లో ఉంటే, ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే, అక్రమంగా కట్టడాలు కడితే, లేకపోతే ప్రభుత్వ భూములలో వాళ్ళు అక్రమంగా భూములు కబ్జాలు పెట్టి కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఇమ్మీడియట్లీ నేలమట్టం చేయండి. అది ఎవరైనా సరే చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం అందరికీ సమానమే అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కి ఫుల్ హ్యాండ్ పర్మిషన్స్ ఇచ్చేసిండు, ఫుల్ హ్యాండ్ ఆర్డర్స్ పాస్ చేసిండు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి వాళ్ళన్న తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లును కనుక కూల్చేస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇంకా దూకుడు పెంచేటటువంటి అవకాశం ఉంటుంది. మా సొంత అన్న ఇల్లునే కూల్చేసిన మీరెంత మీ కథ ఎంత అనేటటువంటి కోణంలో కూడా ముందుకు పోవచ్చు. అంటే నేను ఏమంటున్నా, ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు, తిరుపతి రెడ్డి ఇల్లును కూల్చేసేటటువంటి దమ్ముందా, మీరు నోటీస్ ఎందుకు ఇచ్చారు, ఆయన అంటే మీకు అది, ఇల్లు అంటే ఇదా, అంటే ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే ఉండాలి, లేనోళ్ళు లేనట్టే ఉండాలి. మీరు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ ఇది బస్సులో కట్టుకున్నటువంటి ఇల్లులు, ఇది నాలాల పక్కన కట్టుకున్నటువంటి కొంతమంది పేద వాళ్ళ ఇల్లులు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి ప్రజలు ఉంటారు, వాళ్ళ ఇల్లు డైరెక్ట్ పోయి ఎట్లా కూల్చేస్తారు మీరు, మీరు ఎందుకు పెద్ద పెద్ద వాళ్ళకి నోటీస్ ఇస్తా ఉన్నారు, వీళ్ళకి ఎందుకు ఇస్తలేరు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చలు నడుస్తున్నాయి. సో ఇదే నేపథ్యంలో మా అన్నయ్య ఇల్లు అయినా సరే అది బఫర్ జోన్ లో ఉంటే కూల్చేయాల్సిందే అంటూ రేవంత్ రెడ్డి హైడ్రాకి చెప్పిండట. సో ఈ రోజు రేపో తిరుపతి రెడ్డి ఇల్లును కూడా కూల్చివేయడానికి హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ సర్వం సిద్ధం చేసేటటువంటి కార్యక్రమం కనబడతా ఉంది. ఆఖరికి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి కూడా చెప్పిండు, నిజంగానే నా ఇల్లు బఫర్ జోన్ లో ఉంటే ఇది అక్రమంగా కట్టినట్టయితే, అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే గతంలో నాకు తెలియదు, నిజంగా ఇది బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో వస్తుందని నేను అనుకోలేదు, ఇది నేను కొన్న మాట వాస్తవము, సరే ఇప్పుడు ఇది నిజంగా బఫర్ జోన్ లో ఉంటే దయచేసి దీన్ని కూల్చేసే ప్రయత్నం చేయండి, నేను ప్రభుత్వానికి సహకరిస్తా ఉన్నా, ప్రభుత్వానికి నేను వ్యతిరేకం కాదు, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకు నేను కట్టుబడి ఉంటా అంటూ కూడా తిరుపతి రెడ్డి చాలా క్లియర్ కట్ గా తను మీడియాకి చెప్పినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అంటే కూల్చేయండి రండి అంటూ కూడా తను మాట్లాడిండు. సో ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి కూడా ఆ ఇల్లును కూల్చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఫస్ట్ ఒకవేళ తిరుపతి రెడ్డి ఇల్లు కనుక రేవంత్ రెడ్డి హైడ్రా కూల్చేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలకు సంబంధించినటువంటి అక్రమ కట్టడాలు నేలమట్టం చేయడానికి రెడీగా ఉంటారు. ఫస్ట్ మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజీలను కూల్చేయడానికి సిద్ధంగా ఉంటారు. పల్లారాజేశ్వరరెడ్డికి సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీ దగ్గరికి బుల్డోజర్లు పోతాయి. తర్వాత ఎవరైతే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతల ఫామ్ హౌస్ దగ్గరికి బుల్డోజర్లు పోతాయి. తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్, స్కూళ్ళు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ అక్రమ కట్టడాలు, వెంచర్లు కానివ్వండి, డెవలపర్ కంపెనీలు కానివ్వండి, సాఫ్ట్వేర్ కంపెనీలు కానివ్వండి, నాలాల పక్కన ఉన్నటువంటి ప్రతి బిల్డింగ్ ని కూల్చివేయడానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా మాట్లాడతారు. అప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సొంత వాళ్ళ అన్న ఇల్లునే కూల్చేసినప్పుడు వీళ్ళ ఇల్లు ఎందుకు కూల్చేదని చెప్పి అప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం కూడా తెరపైకి వస్తుంది కదా, కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా మాట్లాడతారు కదా. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక కొత్త ఆలోచనలో వచ్చిండు, ఒక కొత్త ఉపాయం కట్టిండు. ఆ ఉపాయం ఏంటంటే, ఫస్ట్ మనం అవతలలో ఇల్లులు కూల్చేయాలంటే మనం చక్కగా ఉండాలి. మనం చక్కగా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు వెంటనే కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నేతల ఇల్లులు ఏదైతే బఫర్ జోన్ లో వాళ్ళ ఫామ్ హౌస్ బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే వాటిని కూల్చేయండి ముందు. వాటిని కూల్చేసిన తర్వాత ఇమీడియట్లీ ఇంకా వేరే వాళ్ళ బఫర్ జోన్ లో ఉంటే వాటి జోలికి వెళ్ళండి అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకు ఆదేశాలు ఇచ్చిందనేటటువంటి చర్చ నడుస్తున్నాయి. మీకు తెలియనటువంటి అంశం ఏంటంటే, నేను పొంగులేటి సీనన్నకు సంబంధించిన ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళిన, అది హిమాయత్ సాగర్ పక్కనే ఉంటది. పొంగులేటి సీనన్న ఫామ్ హౌస్ ముందే, అంటే ముందో పక్కన, ఆ పక్కనే సబితా ఇంద్రారెడ్డి గారి ఫామ్ హౌస్ ఉన్నది. వాళ్ళ కొడుకు కార్తిక్ రెడ్డి పేరు మీద ఆ ఫామ్ హౌస్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారట. అది మొత్తం పెద్ద ఎత్తున ఏం కట్టలేదు, ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అయి ముందుకొస్తా ఉంది. ఇదే నేపథ్యంతో అక్కడ ఏం చేసిరు, పొంగులేటి సీనన్న కూడా చెప్పిండు, నిజంగా నా ఇల్లు కనుక ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉంటే కూల్చేయండి అని చెప్పిండు. ఇమీడియట్లీ ఇరిగేషన్ అధికారులు పోయి పొంగులేటి సీనన్నకు సంబంధించినటువంటి ఆ ఫామ్ హౌస్ కొలతలు తీసుకున్నారు. కొలతలు తీసుకొని అది ఎఫ్టీఎల్ పరిధిలో ఎంత వస్తుందో, బఫర్ జోన్ పరిధిలో ఎంత వస్తుందో, అక్కడ సంధ్యా కన్స్ట్రక్షన్ అని చెప్పి వాళ్ళు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఆ ల్యాండ్ మొత్తం కూడా వాళ్ళు మట్టి పోపించారు. ఆ మట్టి కొంచెం ఎఫ్టీఎల్ పరిధిలో పోపించారు. ఆడ వాళ్ళు మొత్తం ఇరిగేషన్ అధికారులు ఆ టేబుల్ బట్టి కొలిసి సంధ్యా కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి ఆ మట్టిని లోపలికి జరిపించారు. అంటే ఇది ఎఫ్టీఎల్ పరిధిలో, అది బఫర్ జోన్ పరిధిలో వస్తుంది, ఇక్కడ దాకా రావద్దని చెప్పి లోపలికి కూల్చేసారు. దాదాపు ఆ సంధ్యా కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి ఆ భూమి కంటే పొంగులేటి సీనన్నకు సంబంధించినటువంటి ఆ ఫామ్ హౌస్ ఒక 100 మీటర్ల దూరంలో ఉంటుంది. 100 నుండి 120 మీటర్ల దూరం ఉంటుంది అనుకుంటా, అంతేనా? 100 మీటర్లే ఉంటుందా? ఆ ఒక 100 మీటర్ల దూరంలో ఉంటుంది. ఆ 100 మీటర్ల దూరంలో కట్టుకున్నా అని పొంగులేటి సీనన్న చెప్తుంది. అది నిజంగా బఫర్ జోన్ కిందికి వస్తే ఆ గోడలను కూల్చేయండి, ఎంతవరకు వస్తే అంతవరకు కూల్చేయండి, నేను సిద్ధంగా ఉన్నాను కూడా పొంగులేటి సీనన్న చెప్పిండు. అంటే కాంగ్రెస్ నేతలకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ దగ్గర నుండి ఇప్పుడు మొదలైంది. తర్వాత వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ దగ్గరికి ఆ ఇరిగేషన్ అధికారులు కొలతలు తీసుకోవడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్, తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల ఫామ్ హౌస్ దగ్గరికి కొంత వర్షం పడుతుంది కాబట్టి ఈ రోజు కాకుండా రేపు ఎల్లుండి అక్కడ పెద్ద ఎత్తున ఇరిగేషన్ అధికారులు కొలతలు తీసుకొని అవన్నీ కొలిసిన తర్వాత నిజంగా ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ లో నాలాల పక్కనే కట్టినటువంటి ఫామ్ హౌస్ ఉంటే వాటిని నేలమట్టం చేయడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీ అవుతున్న పరిస్థితి. ఫస్ట్ కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు వాళ్ళకి సంబంధించినటువంటి బఫర్ జోన్లు కూల్చేసిన తర్వాతనే మీ దగ్గరకు వస్తామంటూ కూడా ముఖ్యమంత్రి Revanth Reddy strictly orders pass చేస్తా ఉన్నాడట. వీళ్ళందరినీ కూల్చేసినాక ఏ వీళ్ళు మిగిలిన వాళ్ళే కూల్చేయడం పెద్ద ఇబ్బంది లేదు, మా ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలే కూల్చేసినాం, మీది కూల్చేయమా అంటూ కూడా ఒక ఆర్డర్ పాస్ చేసేటటువంటి అవకాశం కనబడవచ్చు. కాబట్టి ఇప్పుడు చాలా మంది వాళ్ళు ఏదైతే విమర్శలు చేస్తా ఉన్నారో లేకపోతే వాళ్ళు చెప్తున్నటువంటి ఏదైతే అంశం ఉందో తిరుపతి రెడ్డి ఇల్లును కూల్చేయండి అని చెప్పి అనేకమైనటువంటి విమర్శలు గుప్పిస్తున్నారు. కాబట్టి దానికి సవాల్ స్వీకరించి రేవంత్ రెడ్డి కూడా మీరు మా అన్నయ్య ఇల్లును కూల్చేయండి, అక్కడ నుండే ప్రారంభిద్దాం, మా అన్నయ్య ఇల్లు దగ్గర నుండే మనం స్టార్ట్ చేద్దాం అంటూ కూడా ఒక అంశాన్ని క్రియేట్ చేస్తారు. అప్పుడు తెలంగాణ ప్రజలలో కూడా ఒక మంచి ఒపీనియన్ వస్తుంది. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య తిరుపతి రెడ్డికి సంబంధించి ఇల్లునే రేవంత్ రెడ్డి కూల్చేసిండు, మనమెంత మన లెక్కెంత అని చెప్పి ప్రజలు కూడా ఒక ఒపీనియన్లోకి వస్తారు. అంటే సొంత అన్న ఇల్లులే కూల్చేసినప్పుడు మనది కూడా FTL పరిధిలో బఫర్ జోన్ పరిధిలో ఉంటే మనం కూడా ఏం చేయలేము కదా, చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితేగా. వాళ్ళ అన్నయ్య ఇల్లే కూల్చేసినప్పుడు మనం కూడా బాధితులను కిందికే వస్తాం, మనం కూడా ఈ అక్రమంగా కట్టినాం కాబట్టి మన ఇల్లు కూడా కూల్చేసినట్టు కానీ దాని కిందికే వస్తాం, మనం పెద్ద ఇబ్బంది లేదని చెప్పి ప్రజలు కూడా ఒక ఒపీనియన్లోకి వస్తారు. ఆ ఒపీనియన్ కల్పిద్దాం అనేటటువంటి ఆలోచనతోటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య ఇల్లు దగ్గర నుండి స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతుంది. ఫస్ట్ ఆ 204 ఇల్లులలో వాళ్ళ అన్నయ్య కూడా వాళ్ళు నోటీస్ ఇచ్చినారు తిరుపతి రెడ్డికి సంబంధించిన ఇల్లుకు. ఆ ఇల్లు కూల్చేసిన తర్వాత మిగతా ఇల్లులన్నిటి కూడా కూల్చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. సో వాటి తర్వాత ఇంకా ఏదైతే హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆ దుర్గం చెరువు పక్కన, రాయదుర్గం చెరువు పక్కన, పెద్ద పెద్ద నాలాల పక్కన, కుంటల పక్కన, లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున చెరువులు ఉన్నాయి, ఆ చెరువుల పక్కన అమీన్పూర్ కి సంబంధించిన చెరువు పక్కన కూడా ఎన్ని కన్స్ట్రక్షన్ అయినాయో ఆ బిల్డింగ్స్ అన్ని కూడా కూల్చివేతకు రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. అంతకంటే ముందు తిరుపతి రెడ్డి ఇల్లు నుండి ప్రారంభం చేసేటటువంటి ఆలోచనలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్ధమవుతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి.